Telugu Now వార్తా వీచికకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు తెలుగు రాష్ట్రాల నుండి జాతీయ, అంతర్జాతీయ వార్తా విశేషాలేంటో చూద్దాం. సిపిఐ సీనియర్ నేత, మాజీ ఎంపీ సురవరం సుధాకర్ రెడ్డి కన్నుమూశారు. ఎనభై మూడేళ్ల సుధాకర్ రెడ్డి గత కొన్ని రోజులుగా తీవ్ర అనారోగ్యంతో బాధపడుతున్న ఆయన హైదరాబాద్లోని ఓ ప్రైవేట్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. అయితే ఆగస్టు ఇరవై రెండు రాత్రి సమయంలో పరిస్థితి విషమించడంతో సురవరం తుది శ్వాస విడిచారు. మహబూబ్ నగర్ జిల్లా కొండ్రావుపల్లి గ్రామంలో పంతొమ్మిది వందల నలభై రెండు మార్చి ఇరవై ఐదున సుధాకర్ రెడ్డి జన్మించారు. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది రెండు వేల నాలుగులో జరిగిన ఎన్నికల్లో నల్గొండ పార్లమెంట్ నియోజకవర్గం నుంచి లోక్సభకు ఎన్నికయ్యారు. రెండు వేల పన్నెండు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ఆయన సిపిఐ జాతీయ ప్రధాన కార్యదర్శిగా పదవిలో కొనసాగారు. సుధాకర్ రెడ్డి తండ్రి వెంకటరామిరెడ్డి స్వాతంత్ర సమరయోధుడు. తెలంగాణ సాయుధ పోరాటంలోనూ ఆయన పాల్గొన్నారు. అయితే సుధాకర్ రెడ్డి మరణంతో కమ్యూనిస్టులు తీవ్ర విషాదంలో మునిగిపోయారు. ఆయన మరణానికి ప్రముఖ నాయకులు అంతా సంతాపం తెలిపారు. కాగా సురవరం సుధాకర్ రెడ్డి అంతిమయాత్రను అధికార లాంఛనాలతో నిర్వహించాలని తెలంగాణ ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి ఆదేశించారు. ఈ మేరకు తక్షణమే ఏర్పాట్లు చేయాలని ప్రభుత్వ ప్రధాన కార్యదర్శిని ఆయన ఆదేశించారు. కూకట్పల్లి సహస్ర హత్య కేసులో షాకింగ్ నిజాలు వెలుగులోకి వచ్చాయి. ఈ కేసుపై Cyberabad C P Avinash Mohanty press meet పెట్టి కీలక విషయాలు వెల్లడించారు. విచారణలో నిందితుడు పోలీసులను తప్పుదారి పట్టించాడన్నారు. ఈ నెల పద్దెనిమిదిన బాలిక హత్య జరిగిందని, దీనికి నెల క్రితమే నిందితుడు ప్లాన్ చేశాడన్నారు డీసీపీ సురేష్. క్రికెట్ బ్యాట్ కోసమే బాలిక ఇంటికి వెళ్లినట్లు విచారణలో బాలుడు చెప్పాడని, బ్యాట్ తీసుకొని వెళ్తున్న నిందితుడిని బాలిక అడ్డుకోగా వెంట తెచ్చుకున్న కత్తితో పాపను హత్య చేశాడని వెల్లడించారు. అయితే అందరినీ ఆశ్చర్యపరిచిన ఈ కారణాలతో బాలిక కుటుంబం తీవ్ర అసహనానికి లోనైంది. ఈ హత్య కేసును పోలీసులు తప్పుదోవ పట్టిస్తున్నారని ఆమె తల్లిదండ్రులు ఆరోపించారు. నిందితుడు మైనర్ అని చెప్పి కఠిన శిక్ష నుంచి తప్పించే ప్రయత్నం చేస్తున్నారని మండిపడ్డారు. క్రికెట్ బ్యాట్ కోసం వచ్చి చంపాడని చెప్పడం సరికాదన్నారు. ఈ క్రమంలో బంధువులు స్థానికులతో కలిసి కూకట్పల్లి పోలీస్ స్టేషన్ ముందు జాతీయ రహదారిపై బాలిక తల్లిదండ్రులు ఆందోళన నిర్వహించారు. తమ కుమార్తెను హత్య చేసిన నిందితుడిని కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు. అతడిని ఎన్కౌంటర్ చేయాలని నినాదాలు చేశారు. ప్రపంచవ్యాప్తంగా టెక్నాలజీ రంగంలో సంచలనం సృష్టిస్తున్న చాట్ జీపీటీ మాతృ సంస్థ ఓపెన్ ఏఐ భారత్లో అడుగుపెట్టేందుకు సిద్ధమవుతున్న వేళ బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ కీలక ప్రతిపాదన చేశారు. భారత్లో తమ తొలి కార్యాలయాన్ని హైదరాబాద్లో ఏర్పాటు చేయాలని ఓపెన్ ఏఐ సీఈఓ శ్యామ్ ఆల్ట్మ్యాన్ కు ఆయన బహిరంగంగా విజ్ఞప్తి చేశారు. వచ్చే నెలలో శ్యామ్ ఆల్ట్మ్యాన్ భారత్ పర్యటనకు రానున్నారు. ఈ సందర్భంగా భారత్లో కృత్రిమ మేధస్సు ఏఐ వినియోగం అద్భుతంగా ఉందని, గత ఏడాదితో పోలిస్తే చాట్ జీపీటీ వాడకం నాలుగు రెట్లు పెరిగిందని ఆల్ట్మ్యాన్ ఇటీవల ఎక్స్ వేదికగా ప్రశంసించారు. ఆయన పోస్ట్కు స్పందించిన కేటీఆర్ హైదరాబాద్కు రావాల్సిందిగా ఆల్ట్మ్యాన్ను ఆహ్వానించారు.
రౌడీ షీటర్ శ్రీకాంత్ పేరోల్ వ్యవహారంలో వైసీపీ తనపై ఉద్దేశపూర్వకంగా దుష్ప్రచారం చేస్తోందని నెల్లూరు టీడీపీ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి మండిపడ్డారు. ఈ వివాదం తనకు ఒక గుణపాఠం నేర్పిందని, భవిష్యత్తులో ఎవరికీ పేరోల్ కోసం సిఫార్సు లేఖలు ఇచ్చే ప్రసక్తే లేదని ఆయన ప్రకటించారు. నెల్లూరులో నిర్వహించిన మీడియా సమావేశంలో ఆయన ఈ అంశంపై పూర్తి వివరణ ఇచ్చారు. శ్రీకాంత్ తండ్రి, సోదరుడు తనని కలిసి అభ్యర్థించడంతో ఒక ప్రజాప్రతినిధిగా సిఫార్సు లేఖ ఇచ్చానని కోటంరెడ్డి తెలిపారు. ఇలాంటి లేఖలు ఇవ్వడం సాధారణమేనని, తుది నిర్ణయం అధికారులే తీసుకుంటారని స్పష్టం చేశారు. నేను ఇచ్చిన లేఖను అధికారులు జూలై పదహారవ తేదీనే తిరస్కరిస్తూ సమాచారం పంపారు. ఆ తర్వాత పద్నాలుగు రోజులకు అంటే జూలై ముప్పైన శ్రీకాంత్కు పేరోల్ మంజూరు చేశారు. నా లేఖను తిరస్కరించిన తర్వాత పేరోల్ ఎలా వచ్చిందో విచారణ జరిపించాలి అని ఆయన డిమాండ్ చేశారు. ధర్మస్థల కేసు దర్యాప్తులో సంచలన పరిణామం చోటు చేసుకుంది. ఏళ్ల క్రితం అమ్మాయిలపై దారుణాలు జరిగాయని, మృతదేహాలను తానే పాతిపెట్టానని చెప్పి కలకలం రేపిన శానిటరీ వర్కర్ ఇప్పుడు సిట్ అధికారులనే తప్పుదోవ పట్టించిన ఆరోపణలతో అరెస్ట్ అయ్యాడు. అతను చెప్పిన సమాచారం పూర్తిగా అవాస్తవమని దర్యాప్తులో తేలడంతో అధికారులు ఈ నిర్ణయం తీసుకున్నారు. వివరాలకు వెళ్తే పంతొమ్మిది వందల తొంభై ఐదు నుంచి రెండు వేల నాలుగు మధ్య కాలంలో పలువురు అమ్మాయిలపై అత్యాచారాలు, హత్యలు జరిగాయని, ఆ శవాలను తన చేతుల మీదుగా పాతిపెట్టానని శానిటరీ వర్కర్ సిట్కు వాంగ్మూలం ఇచ్చాడు. అతని సమాచారం ఆధారంగా అధికారులు అతను చెప్పిన ప్రదేశంలో తవ్వకాలు చేపట్టారు. అయితే గంటల తరబడి శ్రమించినా అక్కడ ఎలాంటి మృతదేహాలు గాని మానవ అవశేషాలు గాని లభించలేదు. దీంతో అతను దర్యాప్తు బృందాన్ని ఉద్దేశపూర్వకంగానే తప్పుదోవ పట్టించాడన్న నిర్ధారణకు వచ్చిన సిట్ అధికారులు అతడిని అదుపులోకి తీసుకున్నారు. అంతరిక్ష రంగంలో భారత్ మరో చారిత్రక ఘట్టానికి నాంది పలికింది. ఎంతో కాలంగా ఎదురు చూస్తున్న భారతీయ అంతరిక్ష స్టేషన్ ఏర్పాటు దిశగా భారత్ అంతరిక్ష పరిశోధన సంస్థ ఇస్రో కీలక ముందడుగు వేసింది. ఆగస్టు ఇరవై రెండున న్యూఢిల్లీలో జరిగిన జాతీయ అంతరిక్ష దినోత్సవ వేడుకల్లో ఈ ప్రతిష్టాత్మక స్పేస్ స్టేషన్ మాడ్యూల్ నమూనాను తొలిసారిగా ఆవిష్కరించింది. ఈ ప్రాజెక్టు పూర్తయితే ప్రస్తుతం ఉన్న అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రం ఐఎస్ఎస్, చైనాకు చెందిన తియాంగాంగ్ తర్వాత సొంతంగా అంతరిక్షంలో పరిశోధనా కేంద్రాన్ని నిర్మించుకున్న దేశంగా భారత్ చరిత్ర సృష్టిస్తుంది. కాగా ఈ సందర్భంగా ప్రధాని మోడీ కీలక వ్యాఖ్యలు చేశారు. భారత్ అంతరిక్ష రంగంలో ప్రైవేట్ రంగం కీలక పాత్ర పోషించాలని, రాబోయే ఐదేళ్లలో కనీసం ఐదు యూనికార్న్లను సృష్టించాలని ప్రధాని మోడీ పిలుపునిచ్చారు. ప్రస్తుతం ఏడాదికి ఐదుగా ఉన్న రాకెట్ ప్రయోగాల సంఖ్య యాభైకి పెంచే దిశగా కృషి చేయాలని ఆయన సూచించారు.
ప్రముఖ పారిశ్రామికవేత్త అనిల్ అంబానీకి కష్టాలు మరింత పెరుగుతున్నాయి. ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ విచారణ ఎదుర్కొన్న కొన్ని రోజులకే ఇప్పుడు సెంట్రల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్ రంగంలోకి దిగింది. రిలయన్స్ కమ్యూనికేషన్స్, దాని ప్రమోటర్కు సంబంధించిన కార్యాలయాలపై ఆగస్టు ఇరవై మూడున సిబిఐ అధికారులు దాడులు నిర్వహించారు. స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాకు సుమారు రెండు వేల కోట్లకు పైగా నష్టం కలిగించినట్లు ఆరోపణలు ఎదుర్కొంటున్న ఓ రుణమోసం కేసుకు సంబంధించిన ఈ సోదాలు జరిగాయి. ముంబైలోని పలు ప్రాంతాల్లో ఏకకాలంగా ఈ దాడులు నిర్వహించినట్లు సిబిఐ వర్గాలు వెల్లడించాయి. భారత్ పాక్ల మధ్య తాము మధ్యవర్తిత్వం చేశామంటూ అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ చేసిన వ్యాఖ్యలను భారత్ విదేశాంగ మంత్రి ఎస్ జయశంకర్ తీవ్రంగా ఖండించారు. పాకిస్తాన్తో ద్వైపాక్షిక సంబంధాల్లో మూడో దేశం జోక్యాన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ అంగీకరించబోమని ఆయన స్పష్టం చేశాడు. ఢిల్లీలో జరిగిన Economic Times World Leader Forum twenty twenty five సదస్సులో ఆయన మాట్లాడుతూ ఈ ఏడాది మే నెలలో భారత్ పాక్ మధ్య నాలుగు రోజుల పాటు నెలకొన్న ఉద్రిక్తతల సమయంలో అమెరికా జోక్యం చేసుకుందని ట్రంప్ పదే పదే చెబుతున్న మాటల్లో నిజం లేదని తేల్చి చెప్పారు. పాకిస్తాన్తో మా సంబంధాల్లో మధ్యవర్తిత్వం మేము అంగీకరించబోమని పంతొమ్మిది వందల డెబ్బైల నుంచి అంటే దాదాపు యాభై ఏళ్లుగా దేశంలో ఒక జాతీయ ఏకాభిప్రాయం ఉంది అని జయశంకర్ అన్నారు. భద్రత, ఆర్థిక సహకారం వంటి రంగాల్లో అమెరికా పాకిస్తాన్ సంబంధాలు మళ్లీ బలపడుతున్న తరుణంలో జయశంకర్ ఈ వ్యాఖ్యలు చేయడం ప్రాధాన్యత సంతరించుకుంది. రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ పై అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఆగ్రహం వ్యక్తం చేశారు. ఓవైపు తాను శాంతి చర్చలు జరుపుతుంటే సహకరిస్తానని చెబుతూనే మరోపక్క యుక్రెయిన్ పై బాంబుల వర్షం కురిపిస్తున్నాడని మండిపడ్డారు. యుక్రెయిన్లోని అమెరికాకు చెందిన ఫ్యాక్టరీపై రష్యా డ్రోన్ దాడులు చేయడంపై సీరియస్ గా స్పందించారు. ఇలాంటి చర్యలకు పాల్పడితే భారీ ఆంక్షలు తప్పవని హెచ్చరించారు. మూడేళ్లకు పైగా కొనసాగుతున్న రష్యా యుక్రెయిన్ యుద్ధాన్ని ఆపేందుకు ట్రంప్ ఇటీవల రంగంలోకి దిగిన నేపథ్యంలో పుతిన్, జెలెన్స్కీ, ట్రంప్ల మధ్య త్రైపాక్షిక భేటీ నిర్వహించాలని నిర్ణయించారు. ఇందుకోసం ట్రంప్ ఏర్పాటు చేస్తున్నట్లు ప్రకటించారు. ఆయా సమావేశాల తర్వాత పుతిన్, జెలెన్స్కీలు కూడా శాంతి చర్చలకు సిద్ధమని ప్రకటించారు. యుద్ధం ఆపేయాలనే ఆంక్షను వెలబుచ్చడంతో పాటు ట్రంప్ కృషిని కీర్తించారు. అయితే దీనికి విరుద్ధంగా పుతిన్ యుక్రెయిన్ భూభాగంపై డ్రోన్ దాడి చేశారు. ఏకంగా ఐదు వందలకు పైగా డ్రోన్లతో విరుచుకుపడ్డారు. ఈ పరిణామంపై ట్రంప్ తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేశారు. ఇవి ఈ రోజు వార్తా విశేషాలు. రేపటి ప్రధాన వార్తలతో మళ్ళీ కలుద్దాం. Stay with Telugu Now. This is Chaitanya Mudda.